ఇది D R R Dhan seventy five హైదరాబాద్లో రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం తెలంగాణ రాష్ట్రం వాళ్ళు విడుదల చేసినటువంటి D R R Dhan seventy five వరి సన్న రకము. ఇది వనపర్తి మండలంలో సవాయిగూడెం గ్రామంలో వనపర్తి జిల్లాలో ఈ రైతు మత్స్యమారెడ్డి గారు వివరాలు చెప్తారు.
మత్స్యసింహారెడ్డి. నా పేరు మత్స్యసింహారెడ్డి, సవాయిగూడెం గ్రామం, వనపర్తి మండలం, వనపర్తి జిల్లా. ఈ రకం వచ్చేసి D R R Dhan seventy five. ఇది నాకు జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ నుండి రెండు కిలోల విత్తనం వచ్చింది. ఈ రెండు కిలోల విత్తనంలో ఒక ఐదారు గుంటలు నాటినాం మేము. నాటినప్పుడు మాత్రం దూరం దూరంగానే నాటుకున్నాము, రెండు రెండు కర్రలు నాటినాము. ఇప్పుడు పైరు కోయడానికి సిద్ధంగా ఉంది. వాళ్ళు చెప్పినట్లుగానే ఒక ఎన్నుకు వచ్చేసి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల విత్తనాలు ఉన్నాయి. మేము లెక్క కూడా పెట్టినాము. వెన్ను కూడా చాలా పొడవు ఉంది, రకం కూడా పర్వాలేదు. ఏడునో ఒక ఈ ఏడయి కూడా ఇబ్బంది లేదు ఇప్పటికీ. చేను అడ్డం పడుతుంది అనే విషయం ఏమైతే లేదు మా దగ్గర అయితే. చాలా బాగుంది. ఒక గంటకు వచ్చేసి ఇరవై నుంచి ముప్పై పిలకలు కూడా ఉన్నాయి. నేను ఆ గంట గుళికలు అసొంటివి అంటూ వేయను. నేను యాక్చువల్గా పూర్తిగా సేంద్రియ వ్యవసాయ రైతును. దీనికి మాత్రం అడుగుపిండి అంటూ వేసిన, ప్లస్ జీవామృతం కూడా వేసిన. ఒక్కొక్క కంకికి వచ్చేసి నాలుగు వందల వరకు గింజలు ఉన్నాయి. సన్నంగానే ఉన్నాయి, సన్న వడ్లే ఇవి, ఇబ్బంది ఏం లేదు. పంట కూడా బాగానే ఉంది. నేను అనుకున్న కాడికి అయితేనంటే ఇప్పటికి దరిదాపుల్లో ఈ నాలుగైదు గుంటలు ఆరు నుంచి ఎనిమిది జన్సులు కావాలనుకుంటున్నాను. వాళ్ళు చెప్పేది యాభై నుంచి అరవై క్వింటాలు అంటున్నారు ఎకరకు. నేనైతే నలభై నుంచి నలభై ఐదు మధ్యలో వస్తుందని అనుకుంటున్నాను.
మీరు ఈ D R R seventy five Dhan seventy five దీనికి అంటే మీరు ఎన్నిసార్లు జీవామృతం ఉపయోగించారు?
మాకు ఇది ఈ చేనుకు ఆనుకొని మాకు మైసూరు మల్లిక ఉంది. దానికి పోసినప్పుడల్లా దీనికి జీవామృతం పోసినాం మేము. మూడు సార్లు జీవామృతం పోసినాం, మూడు సార్లు స్ప్రే చేసినాం, రెండు సార్లు మజ్జిగ వేసినాం, రెండు సార్లు మజ్జిగ స్ప్రే చేసినాం. ఒకసారి న్యాచురల్గా తయారు చేసుకున్న ఎరువు కూడా పోసినాం దీనికి మేము. ఎలాంటి తే చీడపీడల తెగులు అనేది లేదు ఇప్పటికీ. ఏ కర్రకు చూసినా మీకు ఇబ్బంది ఏం లేదు. బ్లాస్టింగ్ తెగులు అసొంటివి అంటూ ఇప్పటికైతే ఏం లేవు. చాలా బాగుంది. ఈ కర్ర కూడా చూస్తానంటే దగ్గర దగ్గర ముక్కాలు ఫీటు ఉంటుంది ఇంచుమించు. ఎనిమిది నుంచి తొమ్మిది ఇంచులు ఉంది, ఎక్కువనే ఉంటుంది. చాలా బాగుంది.